Mega power star Ram Charan హీరోగా నటించిన తొలి చిత్రం చిరుత. వైజయంతి మూవీస్ పతాకంపై సి అశ్వినీ దత్ నిర్మించిన ఈ సినిమాని డాషింగ్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ తెరకెక్కించారు. మెలోడీ బ్రహ్మ మణిశర్మ సంగీతం చిరుతకి ఓ ఎసెట్గా నిలిచింది. 2007 సెప్టెంబర్ 28న విడుదలై విజయపదంలో పయనించిన చిరుత అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం 40 కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకుంది. ఆ కేంద్రాల వివరాల్లోకి వెళితే వైజాగ్ శరత్, గోపాలపట్నం మౌర్య, కంచరపాలెం పరమేశ్వరి, శ్రీకాకుళం రామలక్ష్మణ్, అనకాపల్లి రాజా, తగరపు వలస సప్తగిరి, రాజమండ్రి అశోక, కాకినాడ పద్మప్రియ, అమలాపురం వెంకట్రామ, మండపేట సత్యశ్రీ, తుని శ్రీరామ, పిఠాపురం శ్రీ సత్య, పెద్దాపురం సత్య, జగ్గంపేట నాగేశ్వర, ఏలూరు సత్యనారాయణ, భీమవరం పద్మాలయ, తాడేపల్లిగూడెం వెంకట్రామ, జంగారెడ్డిగూడెం లక్ష్మి, ఆకివీడు విజయ, తణుకు పద్మశ్రీ, విజయవాడ అప్సర, మచిలీపట్నం శ్రీ వినాయక, గుంటూరు నాజ్, తెనాలి ప్రియ, ఒంగోలు శ్రీనివాస, నర్సరావుపేట రవికళా మందిర్, చీరాల భవానీ, రేపల్లె కృష్ణ, సత్తెనపల్లి శ్రీకృష్ణ, పిడుగురాళ్ల మారుతి, నెల్లూరు నర్తకి, సూళ్లూరుపేట మనోహర్, తిరుపతి జగత్, మదనపల్లి రవి, పీలేరు ఎస్వి మహల్, కర్నూలు ఆనంద్, అనంతపురం గౌరీ, ఆదోని సత్యం, హైదరాబాద్ సుదర్శన్, మహబూబ్నగర్ వెంకటేశ్వర థియేటర్. డియర్ వ్యూయర్స్, చిరుత సినిమాని అప్పట్లో మీరు ఏ టాకీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.